హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు మా తోటలో చూస్తున్నది వామాకు. ఈ వామాకు హార్వెస్ట్ చేయక చాలా రోజులు అయిపోబట్టి ఇలా పండు వండిపోయింది. లేలేతగా ఉండాల్సిన ఆకు కాస్త ముదిరిపోయి ఎర్రగా అయిపోయింది. గ్రీనిష్ కలర్ కాకుండా పండు వండి రాలిపోయేటట్టుగా తయారైంది. ఎందుకని ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేసి దీన్ని మనం చట్నీస్లోకి వాడుకోవచ్చు, పప్పు పప్పు చేసుకోవచ్చు, ఇంకా వీటితో పిండి వంటలు కూడా చేసుకోవచ్చు. ఇది రోజు ఒక ఆకు తింటే మన హెల్త్కి చాలా మంచిది, గ్యాస్ట్రిక్ సమస్యలు లేకుండా చేస్తుంది. చాలా గుబురుగా అయితే వచ్చేసింది. దీని కొమ్మను తీసి ఇక్కడ కింద కూడా పెట్టేశాను. కొమ్మ కూడా ఇలా బతికేసింది. దానికి మళ్ళీ ఇంకెక్కువ ఆకులు అయితే వచ్చేసినాయి. ఇది నేల మీద పెట్టిన ఈ కొమ్మని, ఇందులో ఒకే కొమ్మ ఉండే, దాని కొమ్మని తీసి పక్కన పెట్టేస్తే అది ఇంకో కొమ్మగా మారిపోయింది. అందుకని ఇప్పుడు ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయి, రెండు చెట్లు ఉన్నాయి. అలాగే ఇంకో కొమ్మ తీసేసి ఇక్కడ పెట్టేసాను, ఇది మొక్కగా మారిపోయింది. ఇప్పుడు మనం ఈ ఆకులన్నిటిని హార్వెస్ట్ చేసుకొని పకోడీ చేసుకుందామా, పప్పులో వేసుకుందామా?
మమ్మీ పకోడీ చేసుకున్నా.
డాడీ Very good.
Mummy pakodi చేసుకున్నా.
ఓకే, మా బాబుకంట పకోడీ కావాలంట ఫ్రెండ్స్. ఇవి వామాకు పకోడీ అంట మా బాబుకి కావాలంట. చేసేసుకుందామా ఫ్రెండ్స్? బుట్ట నిండి పోతుంది, హార్వెస్ట్ చేయలేదు. ఎంత హార్వెస్ట్ చేస్తే అంత ఎక్కువగా ఇగుర్లు వస్తూనే ఉంటుంది. చాలా స్మెల్ ఉంటుంది, అచ్చం వామలాగే స్మెల్ ఉంటుంది వామాకు. కానీ దీనికి వామ కాయదు. వామ కాసే మొక్కలు మళ్ళీ మన సోంపు చెట్టు లాగానే ఉంటుంది అది. ఓకే ఫ్రెండ్స్, మన తోటలో ఉన్న ఈ వామాకు మొత్తాన్ని హార్వెస్ట్ చేసేసాను.
అమ్మి అమ్మి వాతంచి.
మీరు కూడా వీలైనంత వరకు.